భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్డు నందు పినపాక మండల దళిత బంధు సాధన కమిటీ అందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా డాడీ శ్రీనివాసరావు, మండల అధ్యక్షులుగా గద్దల వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షుడిగా గురజాల ప్రశాంత్, గురజాల ప్రశాంత్ ప్రధాన కార్యదర్శిగా జాడి రాంబాబు, రాంబాబు కోశాధికారిగా గుమాసు గోవర్ధన్, ప్రచార కార్యదర్శి ఎడ్ల సారమ్మ, కార్యవర్గ సభ్యులు దుర్గం రవి, దుర్గం రాంబాబు, గుమాస్ రవి, చప్పిడి మురళి, సోంపల్లి శంకరు, గుదికొండ రామకృష్ణ, బోడ ప్రణయ్, గద్దల సాంబశివరావు, చంద్రగిరి రఘు, సోంపల్లి సిసింద్రి, కోరికల రమేష్, ఆలవాల వెంకటేశ్వర్లు, జిమ్మిడి శ్రీను, జనగాం సతీష్, రామ టెంపుల్ నరసింహారావు, పొన్నగంటి సారయ్య, దళిత బంధు సభ్యులు పాల్గొనడం జరిగింది. గద్దల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దళిత బంధు పేర్లు వచ్చినటువంటి వారికి వెంటనే దళిత బంధు ఈ ప్రభుత్వం అందించాలని వారు రేవంత్ రెడ్డిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత బంధు సాధన కమిటీ సభ్యులందరూ పాల్గొనడం జరిగింది.
ఒకేసారి ఇవ్వాలని మేము మీ ఈ మీడియా ద్వారాగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.